ఏంటి ₹100తో rava vadiyalu పెట్టుకోవచ్చా అన్న డౌట్ వచ్చిందా? సరే, నేనే చేసి చూపిస్తా. మనం వీడియోలోకి వెళ్దామా?
ఒక బాండీ తీసుకొని ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 7 గ్లాసుల నీళ్లు తీసుకుందామండి. బొంబాయి రవ్వని ఉప్మా రవ్వ అని కూడా అంటారు. 7 గ్లాసుల నీళ్లు పోసుకున్నాం కదా, నీళ్లు మరిగేంత వరకు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. మనకు మూతపై నుండి నీళ్లు మరగడం కనిపిస్తుంది కదండి. మూత తీసి చూద్దాము. నీళ్లు మరుగుతున్నప్పుడే మనం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఒక గ్లాసు రవ్వకు 2 స్పూన్ల సాల్ట్ వేసుకుందాము. నీళ్లు మరుగుతున్నాయి కదా, సాల్ట్ తొందరగానే కరిగిపోతుంది. రవ్వ వేసుకుందామండి. ఉండలు కట్టకుండా వెంట వెంటనే కలుపుతూ ఉండాలండి. మనం రవ్వను కలుపుకునే దాన్ని బట్టే రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. మీకు ఒక టిప్ చెప్తానండి. ఇక్కడ పాపడాలు తెల్లగా రావాలంటే మరుగుతున్న వాటర్లో జీలకర్ర వేయకూడదండి. వాటర్లో మరుగుతున్నప్పుడు వేస్తే పాపడాలు మనకు ఎల్లో కలర్లో వస్తాయి. తెల్లగా రావాలంటే రవ్వ ఉడికిన తర్వాత చివర్లో వేసుకోండి. మనకు రవ్వ ఇలా వచ్చాక నువ్వులు, జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఇందులోకి 3 టీ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూను జీలకర్ర వేసుకుందామండి. మీరు కావాలంటే ఇంకొక స్పూను జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నువ్వులు కూడా ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి నువ్వులు జీలకర్ర మొత్తం కలుపుకుందాము. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా వచ్చింది. వెంట వెంటనే కలుపుకోవడం వల్ల మనకు ఉండలు లేకుండా నీట్గా వస్తుంది.
మనకు ఈ పాపడాలు చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలోనే పెట్టుకోవచ్చండి. వంట రాని వారికైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పాపడాలు పెట్టుకోవడం చాలా ఈజీ. ఈ పాపడాలు చేయడానికి కేవలం 4 ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతుంది. కేవలం 100 రూపీస్ ఖర్చుతోనే అవుతాయండి.
మనకు రవ్వ ఉడికిందండి. ఇలా చిక్కబడితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం సేపు చల్లారనిద్దాము. పూర్తిగా వేడి చల్లబడని అవసరం లేదండి. మీరు పాపడాలు పెట్టుకోవడానికి ఒక రౌండ్ గరిటె తీసుకొని కొంచెం కొంచెం రవ్వ తీసుకుంటూ రౌండ్గా పల్చగా నేను చూపిస్తున్న విధంగా తీసుకోండి. ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. నేను పాపడాలు పెట్టడానికి ఈ కవర్ వాడుతున్నా. నాకు ఈ కవర్స్ పిల్లోస్కి వచ్చాయి. నేను కట్ చేసుకొని పాపడాలు పెట్టడానికి వాడుతున్నా. మీకు అందుబాటులో ఏ కవర్ ఉంటే ఆ కవర్ పెట్టండి. క్లాత్తో పెట్టుకోకండి, మనకు పాపడాలు తీయడానికి ఇబ్బంది అవుతుంది. పాపడాలు సరిగ్గా రావు కూడా.
మనకు ఇవి ఎండలో పెట్టనవసరం లేదండి, ఫ్యాన్ గాలి కూడా పెట్టినా ఆరిపోతాయి. ఒక్క రోజులోనే ఆరిపోతాయి. నేను పొద్దున 11 గంటలకు పెట్టానండి. నెక్స్ట్ డే 10 గంటల వరకు ఆరిపోయాయి. చూడండి నాకు పాపడాలు ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడయ్యాక ఒక్కొక్కటి వేసుకుంటూ వేయించుకుందామండి. చూడండి ఎలా ట్రాన్స్పరెంట్గా వచ్చాయో. పాపడం నుండి వేళ్ళు కూడా కనిపిస్తున్నాయి చూడండి. పాపడాలు వేయించుకున్నాక కొంచెం చల్లబడేంత వరకు ఆగి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటాయి.
ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.